హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో సునీత గారు అడిగారు అనుకుంటండి. అంటే పేరు సునీతనో సుష్మానో సరిగా నోట్ చేసుకోలేదు, ఏమీ అనుకోవద్దు. అంటే ఈ కామెంట్స్ అన్నీ కూడా బంధువులు వచ్చినప్పుడు అడిగినటువంటి కామెంట్స్ అండి. ఆ హడావుల్లో ఏంటంటే సరిగ్గా నోట్ చేసుకోలేదు నేమ్స్, అందుకని ఎవరు కూడా ఏమీ అనుకోవద్దండి. మరి ఈ వీడియోలో వచ్చిన జీతం నెలలో సగం రోజులకే అయిపోతుంది, నెల చివరికి వచ్చేసరికి దాచుకున్నటువంటి డబ్బుల్ని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలానే ఇంకో కామెంట్ కూడా వచ్చిందండి, అస్సలు ఒక్క రూపాయి కూడా డబ్బులు దాచుకోలేకపోతున్నాము అని చెప్పేసి ఒక కామెంట్ వచ్చింది. ఈ రెండింటికి కూడా ఇంచుమించు సేమ్ ఒకేలా ఉన్నాయి కాబట్టి ఈ వీడియోలో ఈ రెండు కామెంట్స్కి నా అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఉన్నానండి. అలాగే కొన్ని ఐడియాస్ని కూడా షేర్ చేస్తూ ఉన్నాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. అలానే ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలానే హైప్ అనే ఆప్షన్ ఉంది కదండి, నేను అడగకపోయినా చాలామంది హైప్ ఇస్తున్నారు. మీ అందరికీ కూడా చాలా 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 thanks అండి. సరే, ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, చాలామందికి వచ్చిన జీతం వచ్చినట్టు అయిపోతుందండి. ఇక నెల చివరికి వచ్చేసరికి ఖర్చులకి మనీ చాలామందికి సరిపోదు. ఇలా మనీ సరిపోక క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేయడం కానీ, లేదంటే ఎక్కడైనా పర్సనల్ లోన్ తీసుకుని ఆ లోన్తో ప్రతి నెల కూడా గడపడం జరుగుతుంది. చాలామందికి ఇదే సిచ్యువేషన్ అండి. దానికి కారణాలు ఏంటో ఒకసారి చూసి ఆ తర్వాత ఎలా ఉన్న జీతాన్ని అడ్జస్ట్ చేసుకుని కాస్త డబ్బుల్ని పొదుపు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దామండి. మీరు నాకు మీ శాలరీ ఎంత అనేది తెలియజేయలేదు కాబట్టి నేను ఒక ర్యాండమ్గానే వీడియో అయితే చేస్తూ ఉన్నానండి. సాధారణంగా మనకి రకరకాల ఖర్చులు ఉంటూ ఉంటాయి. కొన్ని అయితే అత్యవసర ఖర్చులు ఉంటూ ఉంటాయి, కొన్నేమో రెగ్యులర్గా ఉండేటటువంటి ఖర్చులు ఉంటాయి. అంటే రెంట్ కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, పాలకు కావచ్చు, ఫ్రూట్స్కి కావచ్చు, వెజిటేబుల్స్కి కావచ్చు, ఈఎంఐస్కి కావచ్చు. ఇలా ప్రతి నెల కూడా రకరకాల ఖర్చులే ఉంటాయండి. మనం తగ్గించుకోలేని ఖర్చులు కొన్ని ఉంటాయి. అందులో ముఖ్యంగా ఇవి ఉంటాయి అని చెప్పేసి అంటున్నానండి. అంటే ఇవే ఉండాలి, ఇంతే ఉండాలి అని నేను చెప్పట్లేదు. ఇంచుమించు జస్ట్ ఉదాహరణకు ఒకసారి షేర్ చేస్తున్నాను మీతో అంతే. రెంట్ అండి, తప్పదు ఇంక మనకి. ఓన్ హౌస్ లేకపోతే రెంట్ హౌస్లో తప్పదు. లేదా మనం ఉండే చోట అంటే మనం ఉద్యోగ రీత్యా ఎక్కడికైనా వస్తే అక్కడ రెంట్ హౌస్లోనే ఉంటాం, తప్పదు. అలానే పాలు, పాల బిల్లు కూడా మ్యాక్సిమం తగ్గించలేమండి. ఎందుకంటే పాలు దేనికి అవసరం ఉండదండి. టీ, కాఫీ, పెరుగు, పాలు అనేది ఒక నిత్యావసరం కాబట్టి లీటర్ పోయించుకున్నా అర లీటర్ పోయించుకున్నా ఈ పాలల్లో మనం తగ్గించలేము. అలాగే గ్యాస్ అండి, గ్యాస్ ఇంకా ఫిక్స్డ్ రేట్ కాబట్టి దానిని కూడా తగ్గించలేము. కరెంటు బిల్లు విషయానికి వస్తే కాస్త తగ్గించే అవకాశం ఉందండి. అలానే టీవీ బిల్లు కావచ్చు, లేదా వైఫై ఉంటే వైఫై బిల్లు కావచ్చు, ఫోన్ రీఛార్జీలు కావచ్చు, అమెజాన్ ప్రైమ్ ఇవన్నీ రీఛార్జ్ కావచ్చు, వీటన్నిటిని మనం తగ్గించలేము. అవన్నీ కూడా ఫిక్స్డ్ రేట్సే. అలానే ఈఎంఐస్ కడుతున్నట్లయితే వాటిని మనం తగ్గించలేము. అలానే మెడికల్ పరంగా ఏమైనా ఖర్చులు ఉంటే వాటిని తగ్గించలేము. స్కూల్ ఫీజులు, ట్యూషన్ ఫీజులు ఇవి కూడా మనం తగ్గించలేమండి. ఇక్కడ గ్యాస్లో నుంచి కాస్త మరీ ఎక్కువ కాకపోయినా ఒక నెల వచ్చే గ్యాస్ని నెల పదిహేను రోజుల వరకు కూడా వచ్చేటట్టు మనం ట్రై చేయొచ్చు. లేదా ఒక్కొక్కరికి రెండు నెలలు వస్తుంది, ఒక్కొక్కరికి రెండు నెలల పదిహేను రోజులు కూడా వస్తుందండి గ్యాస్ అనేది. అది వాళ్ళ వాళ్ళ వంటల విధానాలు బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఇక అద్దె, పాలు ఇవన్నిటిలోనూ తగ్గించలేమండి. ఇందులోని కరెంటు బిల్లులో మాత్రం కాస్త తగ్గించవచ్చు అనమాట. జస్ట్ ఉదాహరణకి వీటన్నిటికీ కూడా బిల్స్ మనం ఒకటి నుంచి ఐదో తారీఖు లోపలనే పే చేస్తాము, లేదా ఒకటి నుంచి పదో తారీఖు లోపలనే పే చేస్తాము కదా. ఇది వరకటి రోజుల్లో అయితే న్యూస్ పేపర్ బిల్లు కూడా ఉండేదండి. ఇప్పుడు ఎవరో సాధారణంగా న్యూస్ పేపర్ ఎవరూ చదవట్లేదు, వాడట్లేదు కాబట్టి ఆ బిల్లు తగ్గిందనే అనుకోవచ్చు. దాని బదులు వైఫై బిల్లు కానీ రీఛార్జ్ బిల్లు కానీ పెరిగిందని చెప్పచ్చు. ఇక ఇంట్లోకి అయ్యేటటువంటి ఖర్చులు అంటే ఇంటి అవసరాలకండి, వెజిటేబుల్స్ కానీ, నాన్ వెజ్ కానీ, ఫ్రూట్స్ కానీ, స్నాక్స్కి కానీ, లేదా టీ కాఫీలకి కానీ, ఇలా మనకి రకరకాలుగా ఇంటి అవసరాలకి ఖర్చులు ఉంటూనే ఉంటాయి. ఫస్ట్ ఏమో మనం అస్సలు తగ్గించలేని ఖర్చుల గురించి నేను ఆల్రెడీ షేర్ చేశాను కదా. ఇప్పుడు ఇప్పుడు ఇందులో అయితే కాస్త ఏదో అటు ఇటుగా మనం ఒక రూపాయి తగ్గించుకుని ఖర్చు పెట్టుకోవచ్చు. వెజిటేబుల్స్లో కానీ, లేదంటే ఫ్రూట్స్లో కానీ, స్నాక్స్ కానీ, టీ కాఫీలు కాస్త బంద్ చేసి కానీ వీటిలోంచి కాస్త మనీని అయితే సేవ్ చేయొచ్చు. ఇప్పుడు ఒక ముప్పై వేలు శాలరీ అనుకోండి ఉదాహరణకి, తగ్గించలేని ఖర్చులు ఉన్నాయి కదండి. అంటే ఆల్రెడీ పైన షేర్ చేశాను కదా, అద్దె కానీ పాలు కానీ వీటికి ఒక పదిహేను వేలు చూద్దాము జస్ట్ ఉదాహరణకి. ఇంతే ఉండాలి అని నేను చెప్పట్లేదు, జస్ట్ ఉదాహరణకండి. పదిహేను వేలు వచ్చేసి తగ్గించలేని ఖర్చులకు అవుతున్నాయి అనుకుందాము. అలానే ఒక ఐదు వేలు వచ్చి ఇంటి ఖర్చులకు అవుతున్నాయి అనుకుందామండి. అలానే గ్రాసరీస్కి ఒక మూడు వేలు అవుతున్నాయి అనుకుందాం జస్ట్ ఉదాహరణకే. ఇలాగా మనకొచ్చే మనీనే మనం రకరకాలుగా ఖర్చు పెడుతూ ఉంటాము. అవి మన అవసరాలు కావచ్చు, నిత్య అవసరాలు కావచ్చు, అత్యవసరాలు కావచ్చు, లేదంటే మన ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, సేవింగ్స్ కావచ్చు, లేదా ఎంటర్టైన్మెంట్ కావచ్చు. ఏది తీసుకున్నా మన పర్సు నుండే, మన సంపాదించినటువంటి మనీ నుండే ఖర్చు పెట్టాలి. అంతేగాని మనకి ఎవరైనా లేదు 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 ఈసారి మీరు ఖర్చు పెట్టుకోండి డబ్బులు అని చెప్పి ఎవ్వరు ఇవ్వరండి. ఎవరు చెప్పరు కూడా, ఇలా డబ్బులు దాచుకోవాలనో లేదంటే ఇలా ఖర్చు పెట్టాలనో ఎవరు చెప్పరు. ఇక ఇన్వెస్ట్మెంట్ విషయానికి వస్తే చాలామంది ఎల్ఐసి పాలసీలు కడుతూ ఉంటారు. Compulsory health insurance, term insurance తీసుకోవాలండి. అలానే చాలామంది చీటీలు కడుతూ ఉంటారు. కొంతమంది మనీని ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తూ ఉంటారండి. ఆర్డీ కానీ, ఎఫ్డీ కానీ, మ్యూచువల్ ఫండ్స్లో కానీ, స్టాక్ మార్కెట్లో కానీ ఇలా రకరకాలుగా కాస్త మనీని ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తూ ఉంటారు. ఇప్పుడు దేనికి దేనికి ఎలా ఖర్చు పెట్టాలి అనేది మీకు తదుపరి చూపిస్తాను.
తగ్గించుకోలేని ఖర్చులకి ఒక అమౌంట్ అవుతుంది, తగ్గించుకునే ఖర్చులకి ఒక అమౌంట్ అవుతుంది. మన ఇన్వెస్ట్మెంట్, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మన ఇన్వెస్ట్మెంట్ కింద లెక్కండి, టర్మ్ ఇన్సూరెన్స్ కూడా మన ఇన్వెస్ట్మెంట్ కింద లెక్క వస్తుంది. ఇక చీటీలు, ఆర్డి, ఎఫ్డి ఇవన్నీ కూడా తెలిసినటువంటి ఇన్వెస్ట్మెంట్సే కాబట్టి. ఇక నాలుగవ దానికి వచ్చేస్తే వినోదం అండి. ఎంటర్టైన్మెంట్కి ఈ రోజుల్లో ఎంత ఖర్చు పెడుతున్నామో ఇంకా చెప్పనే అవసరం లేదండి. ప్రతిసారి ప్రతిదానికి ఎంటర్టైన్మెంట్ కోరుకోవటం, మూవీకి వెళ్ళటం, లేదా రెస్టారెంట్కి వెళ్తాం, లేదా ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్తాం, షాపింగ్కి వెళ్తాం, ఇవన్నీ కూడా ఎంటర్టైన్మెంట్స్ కిందే వస్తాయి కదా. ఇంట్లో టీవీ చూస్తూ కూడా ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, లేదా చక్కగా మొక్కలు పెంచుకుంటూ ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు. ఇవన్నీ వేరు, ఒకప్పుడు ఉండేవి. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ అంటే ట్రిప్స్కి వెళ్ళడం, టూర్స్కి వెళ్ళడం, షాపింగ్లకి వెళ్ళడం, మూవీస్కి, రెస్టారెంట్లకి, ఇవి కాకుండా జొమాటోలు, స్విగ్గీలు ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవడం. ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ అంతా ఇలాగే ఉంటుంది కదా. వీటికి కూడా మనకొచ్చే ఆదాయం నుండే మనీని అయితే ఖర్చు పెట్టాలండి. ఇక సేవింగ్స్, ఇన్ని ఖర్చులు అయిపోయిన తర్వాత సేవింగ్స్ ఎక్కడ మిగులుతాయండి? పోనీ సేవింగ్స్కి ముందే తీసి పెట్టుకుందామని చెప్పేసి ఒక ఐదు వందలో వెయ్యి రూపాయలు తీసి పెట్టుకున్నారు అనుకుందాము. ఇన్ని ఖర్చుల మీద ఆ సేవింగ్స్ అసలు కనబడతాయండి? కనబడవు. పైగా ఏదో ఒక అవసరం వచ్చి ఆ సేవింగ్స్ దాచుకున్నటువంటి డబ్బుల్ని మళ్ళీ తీసుకొచ్చి అవసరాలకి ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. ఇక డబ్బులు ఎక్కడ నిలుస్తాయండి? సరే, ఇప్పుడు ఉదాహరణకి ఒక పదివేలు జీతం వచ్చిందండి. మీరు ఎన్ని రకాలుగా ఖర్చు పెట్టాలండి? ఫస్ట్ వచ్చేసి తగ్గించలేని ఖర్చులకి ఖర్చు పెట్టాలి. రెండోది ఏమొచ్చేసి ఇంటి అవసరాలకి ఖర్చు పెట్టాలి. మూడోది ఏమొచ్చేసి ఇన్వెస్ట్మెంట్కి ఖర్చు పెట్టాలి. నాలుగోదేమో ఎంటర్టైన్మెంట్కి ఖర్చు పెట్టాలి. ఐదోది సేవింగ్స్, దాచుకోవడానికి ఖర్చు పెట్టాలి, ఫ్యూచర్కో లేదంటే పిల్లల ఫ్యూచర్కో, మొత్తం మీద దేనికైనా. ఒక పదివేలని, అంటే ఇక్కడ పదివేలు ఉదాహరణకు తీసుకున్నానండి అర్థం అవడం కోసం. ఒక్క పదివేలని ఇన్ని రకాలుగా ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి మీరు, ఇంకా తప్పదు. రెండు వేలేమో తగ్గించలేని ఖర్చులకి, రెండు వేలేమో ఇంటి ఖర్చులకి, రెండు వేలేమో ఇన్వెస్ట్మెంట్కి, రెండు వేలేమో ఎంటర్టైన్మెంట్కి, రెండు వేలేమో సేవింగ్స్కి అండి. ఏమండి, మనం తగ్గించలేని ఖర్చులను ఎటు తగ్గించలేము, వదిలేద్దాం, దాని గురించి మాట్లాడట్లేదు. ఇక ఇంటి ఖర్చులకు ఉండే చూడండి రెండు వేలు, అందులో నుండి ఒక రెండు వందలు సేవ్ చేసుకోవచ్చు, దాచుకోవచ్చు. అలానే ఇన్వెస్ట్మెంట్ అంటే ఏ హెల్త్ ఇన్సూరెన్సో లేదంటే ఏ టర్మ్ ఇన్సూరెన్స్కో లేదంటే ఎల్ఐసీనో కడుతున్నారు అనుకుందాము. ఇక అందులోంచి తగ్గించడం అనేది కష్టము. అలానే ఎంటర్టైన్మెంట్, ఇందులో మనం చాలా వరకు డబ్బుల్ని దాచుకోవచ్చండి. ఈ ఈ రెండింటి నుంచి మనం కాస్త మనీని పోగేసుకుని సేవింగ్స్లో వేసుకోగలిగితే సేవింగ్స్లోంచి మనీని తీయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఇందులో మనం నాకు తెలిసి ఈ హోమ్ ఖర్చుల నుంచి కూడా తగ్గించుకోలేమనుకుందామండి. కానీ ఎంటర్టైన్మెంట్ విషయంలో ఖచ్చితంగా తగ్గించుకోవచ్చు. కానీ ఈ ఎంటర్టైన్మెంట్కే ఎక్కువ ఖర్చు పెట్టేసి ఇంటి ఖర్చుల నుండే తగ్గించడానికి ట్రై చేస్తాం. ఎందుకంటే మళ్ళీ ఆ మూవీ థియేటర్లో చూడలేం, ఇప్పుడు ఫ్రెండ్స్తో ట్రిప్ వెళ్ళకపోతే మళ్ళీ ఎంజాయ్ చేయలేం, ఈ రోజు ఈ ఫుడ్ రెస్టారెంట్లో తినకపోతే మళ్ళీ తినలేం. ఇలాంటివన్నీ మన మీద మనమే క్వశ్చన్స్ వేసేసుకుని ఎంటర్టైన్మెంట్కి పది రూపాయలు ఖర్చు పెట్టేది ఇరవై రూపాయలు ఖర్చు పెడుతున్నామండి. ఇది మనమే ఆలోచించుకోవాలి. నిజానికి మన కోసం మనం ఖర్చు పెట్టుకున్నా సరే నెల చివరిలో ఇబ్బంది పడుతున్నాము అంటే దేనికి ఇబ్బంది పడుతున్నాము అనేది కూడా తెలుసుకోవాలి.
పోనీ ఎంటర్టైన్మెంట్కి కూడా పెద్దగా ఖర్చు పెట్టట్లేదు అనుకుందామండి, ఇంటి ఖర్చులకే ఎక్కువైపోతున్నాయి అనుకుందాము. అప్పుడు మీరు ఏం చేయాలి? ఇంటి ఖర్చుల నుండి ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది అనేది తెలుసుకోవాలండి. అలానే కిరాణా సరుకులు తెచ్చుకునేటప్పుడు, కూరగాయలు తెచ్చుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి. అంటే ఉదాహరణకి కిరాణా సరుకులు తెచ్చుకునేటప్పుడు ఈ పప్పులు ఇలాంటివి కాస్త ఎక్కువ తెచ్చుకున్నాం అనుకోండి, ప్రతిరోజు టిఫిన్కి తడుముకోని అవసరం లేదు. అంతేగాని వాటిని వదిలేసేసి అక్కర్లేని మ్యాగీలు కానీ లేదంటే ఇన్స్టెంట్ టిఫిన్స్ పొడి ఉంటున్నాయి కదా, అవి కానీ తెచ్చుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మళ్ళీ మనం లాస్ట్లో అంటే లాస్ట్ టూ వీక్స్లో మనం టిఫిన్స్కి అది కాస్త ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. అదే పప్పులు తెచ్చుకున్నాం అనుకోండి, స్నాక్స్ రూపంలో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు శనగపప్పు ఉందనుకోండి, కూర రూపంలో వాడుకోవచ్చు. మినపప్పు అయితే పచ్చడి కింద కూడా వాడుకోవచ్చు, ఇడ్లీకి, దోశకి, ఇంక అన్నిటికి. అట్లా మనం ఆలోచించుకుని మనమే తెచ్చుకోవాలన్నమాట. అదే కూరగాయల్లో ఉందనుకోండి, కాస్త నిల్వ ఎక్కువ ఉండేటటువంటి కూర కూరగాయలు తెచ్చుకోవాలి. అంటే బంగాళదుంపలు కావచ్చు, క్యాబేజ్ కావచ్చు, క్యాలీఫ్లవర్ కావచ్చు, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివి ఏంటంటే ఒక రెండు మూడు రోజులు ఫ్రెష్గా ఉంటాయి. బంగాళదుంపలు అయితే పది రోజులైనా బాగానే ఉంటాయి అనుకోండి. ఇలా మనం చూసి తెచ్చుకోవాలన్నమాట. అలానే అప్పుడప్పుడు కాస్త మనం ఈ సోయాస్, పచ్చిశనగపప్పు, తామర గింజలు లాంటివి తెచ్చుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి కాయగూరలు లేనప్పుడు ఇవి వండేసుకోవచ్చు. అప్పుడు ఈరోజు కాయగూరలు ఏమీ లేవు కదా అని చెప్పి ఫుడ్ ఆర్డర్ అయితే పెట్టుకునే అవసరం ఉండదు, రెస్టారెంట్కి వెళ్ళి తినాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. అలానే ఆకుకూరలు ఏవైనా సరే త్వరగానే పాడైపోతాయండి. కానీ గోంగూర తెచ్చుకుని పచ్చడి చేసుకుని పెట్టుకుంటే పదిహేను రోజులు ఇరవై రోజులైనా ఫ్రెష్గా బాగుంటుందండి. అదే నిలవ పచ్చడి అయితే నెల రెండు నెలలు కూడా ఉంటుంది. అలానే టమాటో కానీ అల్లం కానీ వీటన్నిటిని కూడా రోటి పచ్చళ్ళు చేసుకుంటే ఒకటి రెండు రోజులు ఉంటాయి. నిలవ పచ్చళ్ళు చేసుకుంటే ఆరు నెలలు సంవత్సరము ఉంటాయి. అప్పటికప్పుడు తినేసేటట్టు పచ్చళ్ళ కింద కలుపుకుంటే ఒక పది రోజులు ఇరవై రోజులు ఉంటాయండి. మనం ఇలా కూడా ఆలోచించగలగాలి. అలా అయితేనే అన్నీ తిన్నట్టు ఉంటుంది. నెల చివరికి ఫుడ్కి అయితే కొరత లేకుండా ఉంటుందండి. అలానే శనివారం వచ్చింది అనుకోండి, ఆ వారం తెచ్చినటువంటి కాయగూరలు అన్నింటినీ కలిపి చక్కగా పప్పుచారు పెట్టుకోవచ్చు, సాంబారు పెట్టుకోవచ్చు, లేదా కలగూర కింద వండుకోవచ్చు. అప్పుడు ఇంచుమించు శనివారం ఒక పూట కర్రీ కలిసి వచ్చేసినట్టే కదా. అంటే ఇలా కూడా ఆలోచించాలి అని చెప్పడమే ఇక్కడ నా ఉద్దేశం అండి. తిండి తినద్దని నేను చెప్పట్లేదు. అలానే గోధుమ పిండి తెచ్చుకున్నాం అనుకోండి, ఓ పూరి చేసుకుంటాము, అట్లు చేసుకుంటాము, చపాతీలు చేసుకుంటాము, పులకాలు చేసుకుంటాము, స్వీట్లు చేసుకుంటాము, గోధుమ పిండితో రకరకాల వంటలు చేసుకుంటాము కదా. అదే ఇడ్లీ పిండి ఒకటి రుబ్బుకుని పక్కన పడేసుకున్నాం అనుకోండి, ఇడ్లీ పిండితో ఇడ్లీలతో పాటు ఇడ్లీ పిండితో అట్లు వేసుకుంటాము, కొంచెం పెరుగు రవ్వ కలిపి గారెలు వేయచ్చు, బోండాలు వేసుకోవచ్చు, అట్లు వేసుకోవచ్చు, ఊతప్పాలు చేయొచ్చు. ఎన్ని ఉంటాయండి ఇడ్లీ పిండితోనే. ఇలా మనకు కలిసి వచ్చి ఏంటా అనేది ఒకసారి చూసుకుని దాన్ని బట్టి మనం మన ఇంటి ఖర్చులకు అనేది చూసుకోవాలండి. ఏమండి, ఎవరైతే డబ్బులు నెల చివరి వచ్చేసరికి మిగలట్లేదు అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఈ ఐడియాస్ యూజ్ అవుతాయండి. అలానే డ్రై ఫ్రూట్స్ అనుకోండి, మనకి నిలవ ఉంటాయి. ఫ్రూట్స్ అనుకోండి పెద్దగా నిలవ ఉండవు. ఇవి కూడా చూసుకుని తెచ్చుకోవాలన్నమాట. వీటి వలన ఓ వేలల్లో మిగలకపోవచ్చండి. కనీసం ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు మిగిలాయి అనుకోండి, అవి మనకి ఆ రెండు వారాలకు వారానికి వచ్చేస్తాయి కదా.
దాచుకున్న డబ్బుల్లోంచి తీయనవసరం లేదు కదండి. లేదు అసలు రూపాయి కూడా దాచుకోలేకపోతున్నామంటే ఆ మనీ చక్కగా సేవింగ్స్లోకి వేసుకోవచ్చు కదా. కాబట్టి ఇలా ఆలోచించుకోగలగాలి. వీటితో పాటు ఖచ్చితంగా శాలరీ ఎంత వచ్చినా సరే, అది పదివేల లక్ష రూపాయల అనేది ఏమీ చూడకుండా మీ మీ ఖర్చులని నోట్ చేసుకోండి. ప్రతి ఖర్చు మీరు నోట్ చేసుకోవాలండి, అది ఏ ఖర్చు అయినా సరే. అలానే వాటితో పాటు ఒక బడ్జెట్ ప్లాన్ వేసుకోండి. అది మీ ఖర్చులు బట్టి, మీ ఆదాయం బట్టి మీరు చక్కగా ఒక బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవచ్చు. దాన్ని బట్టి మీరు చక్కగా ఖర్చు పెట్టుకోవచ్చు. దాని వలన ఏంటంటే మీకు ఓ రూపాయి డబ్బులు దాచుకోవడానికి సేవింగ్స్లోకి మీకు యూజ్ అవుతాయి, లేదా నెల చివరికి ఉండే ఖర్చులకి డబ్బులు యూజ్ అవుతాయి అన్నమాట. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.